వైసీపీ అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత కుంభకోణము, స్కాము, లేకపోతే ఇంకేదో దుర్వినియోగం అయ్యాయంటూ మూసివేసింది అన్నా క్యాంటీన్లు. కానీ ఆ టైంలో మీరు సొంతంగా అన్నా క్యాంటీన్లు తెరిచి పేదల ఆకలి తీర్చారు. ప్రభుత్వ దృష్టిలో ఇది ప్రభుత్వ వ్యతిరేక చర్య, అత్యంత దుస్సాహసానికి ఒడిగట్టారు మీరు. అలాంటి సమయంలో ఏం భయమే లేదా ప్రభుత్వం ఏదైనా చేస్తుందనో లేకపోతే ఇంకేదో అవుతుందనో?
ఏమంటే పేద ప్రజలు భోజనం పెడుతున్నాం, అది దుశ్చర్య ఏంటండి? బుద్ధి ఉందా బుద్ధి లేదా అతనికి?
ఉమ్.
నేను పేదల పెన్నిధిని ఇంకోటి ఇంకోటి అని చెప్పి అధికారంలోకి వచ్చాడు. అన్నా క్యాంటీన్లు ఎవరు భోజనం చేస్తారు? ఫ్లైట్లో దిగినోడు వచ్చాను అన్నా క్యాంటీన్లు భోజనం చేస్తారు. బిల్డింగ్లో ఉండే వాళ్ళు ఎవరన్నా వచ్చి అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తారా? పేద ప్రజలకి వెళ్ళే అన్నా క్యాంటీన్. ఇతనికి పేద ప్రజలకి ద్వేషి ఈ జగన్ రెడ్డి, పేద ప్రజల ద్వేషి కాబట్టి అన్నా క్యాంటీన్లు రద్దు చేశారు. ఆ అన్నా క్యాంటీన్లు నేను ప్రారంభించే ముందు నేను ప్రజాసేవలోకి వద్దాం, ఎవరు ఏం భయపెట్టినా నిర్భయంగా చేద్దామని మొదలుపెట్టాం. ప్రజలు ఆదరించారు. అధికారులు కూడా, కొంతమంది పోలీసు అధికారులు కూడా బాగా సహకరించారు. ఎందుకంటే పేద ప్రజలకి అన్నా క్యాంటీన్ వెళ్తుంది, మనం దాన్ని ఆపకూడదు, ఏ సెంటర్లో పెట్టినా మనం ట్రాఫిక్ క్లియర్ చేద్దామని సహకరించారు. మున్సిపల్ సిబ్బంది కూడా ఎక్కడన్నా శానిటేషన్ ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు మా అన్నా క్యాంటీన్ ఎన్ని చోటల్లో నీట్గా పెట్టారు. అధికారులు, ప్రజలు, కార్యకర్తలు, నాయకులు సపోర్ట్ వల్ల నా అన్నా క్యాంటీన్ బ్రహ్మాండంగా సక్సెస్ అవ్వటం, ప్రజలు నన్ను ఆదరించడం మొదలుపెట్టారు. అటువంటి అదృష్టం నాకు వచ్చింది అంటే అది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. నేను అన్నా క్యాంటీన్ని పెట్టినా వాళ్ళు విస్తృతంగా పర్యటించి అక్కడ సేవ చేయటం వల్ల ఇది వచ్చింది. కాబట్టి మేము అదే చెబుతాం, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నాం, మేము ప్రజల పక్షం ఉంటాం. అటువంటి అన్నా క్యాంటీన్కి భయపడాల్సిన పని లేదు.
ఉమ్.
వాళ్ళు ఏం కేసు ఉన్నా వేసుకున్నా సిద్ధంగా ఉందాం అనుకున్నాం. కానీ వాళ్ళు కూడా వాళ్ళకు కూడా అర్థమైంది. ఎందుకంటే అన్నా క్యాంటీన్ మీద ఏదైనా ఇబ్బంది పెడితే ప్రజలు తిరగబడతారని వాళ్ళు కూడా ఏమన్నా నన్ను డిస్టర్బ్ చేయలేదు.